చిన్నవాడు దేవుడు శ్రీశైలవాసుండు భగవంతుడు మల్లికార్జున స్వామైనా. మరి అలనాడు భగవంతుడు మల్లయ్య ఒకవేళ దానం దానం అన్నాడు. భగవంతుడు మల్లయ్య దానం కంకణం కట్టుకుండు మల్లయ్య. అడిగిన వారికి అంతే దానం అనిస్తున్నాడు, అడిగిన వారికి అంతే దానం అనిస్తుండు భగవంతుడు మల్లయ్య. మరి అలనాడు భగవంతుడు మల్లయ్య అన్నము లేని వారికి అన్నదానం చేస్తా ఉండు, నీళ్ళు లేని వారికి ఏమో నీళ్ళ దానం చేస్తా ఉండు మల్లయ్య. వస్త్రాలు లేని వారికి వస్త్రాలు దానం చేస్తా ఉండు దేవుడు. మరి అలనాడు ఒకవేళ ఒరులు గాని బ్రాహ్మణ కొరుగులు చేస్తా ఉండు భగవంతుడు మల్లయ్య స్వామి. మరి ఎండ పోయే వారికి నీడ తీస్తుండు, కాపాడుతుండు మల్లయ్య. ఎప్పుడైతే భగవంతుడు మల్లయ్య రాజ్యం ఏలుతున్నప్పుడు, ఒకవేళ దేశం ఏలుతున్నప్పుడు ముగ్గురు త్రిమూర్తులు కళ్ళ చూసినారు. మరి అలనాడు ఒకవేళ విష్ణుదేవుడు, బ్రహ్మదేవుడు, లోకాల శంకరుడైన ఒకవేళ కళ్ళ చూస్తా ఉన్నాడు. విష్ణుదేవుడు, బ్రహ్మదేవుడు, లోకాల శంకరుడు కళ్ళ చూసినారు. మల్లయ్య ముందు చేర వచ్చినారు. మలనాడు ముగ్గురు త్రిమూర్తులు ఏమంట ఉన్నారు? ఇంటా వింటావు బాలుడు మల్లయ్యో, ఓరి బాలుడా మల్లయ్యా, మల్లయ్యా, పెట్టేటి దానాన్ని బంద్ పెట్టిండు, ఏలేటి రాజ్యాన్ని బంద్ పెట్టిర్రు. ముగ్గురు త్రిమూర్తులు ఏమంటా ఉన్నారు? బాలుడా మల్లయ్య, నువ్వు కాలు దొక్కలేదు, నీ కళ్యాణం కాలేదు బాలుడా మల్లయ్య. అష్ట కంకణం కట్టుకోలేదు, నుసిగి భాషం కట్టుకోలేదు బాలుడా మల్లయ్య, నువ్వు కాలు దొక్కలేదు, నీ కళ్యాణం కాలేదు బాలుడా మల్లయ్య. నువ్వు లగ్గంగాని బయ్యవాడవు, లింగం లేని మొండు వాడవురా మల్లు. నువ్వు రాజ్యమెట్ట వేలుతున్నావురా మల్లయ్యో మల్లయ్యా. లగ్గంగాను వాళ్ళు ఉంటే సీటెక్కరాదు, రాత రాయరాదు, కలం పట్టుకొని జనాభా లెక్క రాయరాదు బాలుడా మల్లయ్య నీవు. మరి లగ్గంగాను వాళ్ళు ఉంటేనేమో ముగ్గుట్లో కూర్చొని ముచ్చట చెప్పరాదు, నలుగురు కూర్చొని నవ్వరాదు, 10 మందిలో కూర్చొని పంచా చెప్పరాదు బాలుడా మల్లయ్య నీవు. నువ్వు లగ్గంగాని బయ్యవాడవు, లింగం లేని మొండు వాడవురా మల్లయ్యో.
ఎప్పుడైతే ఒకవేళ ముగ్గురు త్రిమూర్తులు మల్లయ్యకు పెళ్లిల మీద ప్రేమలు పొందించినారు, లగ్నాల మీద బుద్ధులు పొందించారు, కాంతల మీద ఒకవేళ కళ్ళ కల్పించిన వాళ్ళైనారు. మరి మనతో మాయమైపోయినారు ముగ్గురు త్రిమూర్తులైనా. మరి పెట్టేడు దానాలు బంది వెళ్ళి పెట్టిండు, ఏలిట రాజ్యాన్ని బంది పెట్టిండు భగవంతుడు మల్లన్న. అలనాడు ఒకవేళ కన్న తల్లి కాపు దేవుని ముండే లోగిళ్ళ ముందు ఏర వచ్చిండు భగవంతుడు మల్లన్న. ఆ లోగిళ్ళ ముందు ఏర వచ్చినాడు. అమ్మ ఓ తల్లి దేవి నీలమ్మ, తల్లి దేవి నీలమ్మని మరి ఎప్పుడైతే కూత పెట్టేవరకైనా అలనాడు దినమంది ఏడేడి లోగిళ్ళ ఉన్నది, ఎండి మేడ మీద ఉన్నది, బలకోటు మిద్ద మీద బంగారు మిద్ద మీద ఉన్నది. అన్నాడు కాపు దేవుని నీలమ్మ మల్లయ్యను కళ్ళ చూసింది. ఓయమ్మ భగవంతుడు నా కొడుకు మల్లయ్య కచ్చూరు బంది పెట్టుకుని చేర వచ్చినాడు. మరి అల్లగాని అల్లగొచ్చిండు, టైం కాని టైం వచ్చిండు నా కొడుకు మల్లయ్య. పాలివారు దిశ దాకిందో పగవారు దిశ దాకిందో అనుకుంది అమ్మవారు కాపుదేవి నీలమ్మదేవి. మరి పాలు పోసినది, పంచమంగళార్తి ముట్టించుకుంది, నెయ్యి పోసింది, నివాళి ముట్టించింది. ఎలనాడు కాపుదేవి నీలమ్మనైనా గంటల దర్వాజో రామ రామో, అయ్యా గంటల దర్వాజా రామ రామ, అయ్యా గణముగ దాటినాది దేవి నీలమ్మో,
దాటినాది దేవి నీలమ్మ,
అయ్యా మొగల్లా దర్వాజా దేవి నీలమ్మ, అయ్యా ముందుగా దాటినాది దేవి నీలమ్మో,
మోగల్ల దర్వాజా దేవి నీలమ్మ, ఏయ్ ముందుగా దాటినాది దేవి నీలమ్మ,
అయ్యా ఒకటవ దర్వాజా దేవి నీలమ్మ, అయ్యా ఓరంగ దాటినాది దేవి నీలమ్మో,
ఒకటవ దర్వాజా దేవి నీలమ్మ, ఓరంగ దాటినాది దేవి నీలమ్మ,
అమ్మ రెండవ దర్వాజా దేవి నీలమ్మ,
రెండవ దర్వాజా దేవి నీలమ్మ,
అయ్యా రూపంగా దాటినాది నీలమ్మ దేవి,
దాటినాది నీలమ్మ దేవి,
మూడవ దర్వాజా నీలమ్మ,
మూడవ దర్వాజా నీలమ్మ,
తల్లి ముద్దుగా దాటినాది అమ్మవారు,
ముందుగా దాటినాది అమ్మవారు,
అయ్యా వదనాల వాకిట్లా చేరవచ్చినది.
వదనాల వాకిట్లా వచ్చినాది.
ఎప్పుడైతే ఒకవేళ పంచమంగళ చేత పట్టుకొని వదనాల వాకిలి ముక్షాల పందిట్ల చేరవచ్చింది ఎలనాడు కాపుదేవి నీలమ్మ దేవి మల్లయ్యని కళ్ళ చూసినాది. మరి ఎడమకుని వారి కుడు తిప్పింది, కొడుకుని ఎడమ తిప్పింది, ఎర్ర కూడు పట్టింది, వెయ్యి దిశ తీసింది, పచ్చ కూడు పట్టింది, పై దిశ తీసింది కాపుదేవి నీలమ్మ దేవి. ఎప్పుడైతే కన్న కొడుకు మల్లయ్యని ఎదుర్కొంది, ఏడుకుంది, లోగిల్లో తీసుకొని వచ్చింది ఎలనాడు కాపుదేవి నీలమ్మనైనా. మరి ఎప్పుడైతే దేవి నీలమ్మ మల్లయ్యని కళ్ళ చూసింది, దేవి నీలమ్మ ఏమంటుంది, కొడుకా మల్లయ్య, మరి ఒకవేళ నా కాయ కొట్టే మావుడులే కలుపు చిన్న పోయినవు, పూత కొట్టే మావుడులే పులుపు చిన్న పోయినవురా కొడుక మల్లయ్య నీవు. తెంపిన మల్ల రీతి ముఖము చిన్న చేసిన కొడక మల్లయ్య, నిన్ను పాలివాడు కొట్టినాడా మల్లయ్యో,
వాడి వాడి కొట్టినాడా మల్లయ్య,
అయ్యా పగవాడు కొట్టినాడా మల్లయ్య.
పగవాడు కొట్టినాడా మల్లయ్య.
ఆ కాయ కొట్టే మావిడోలే మావిడోలే
కాయగొట్టే మామిడోలే మామిడోలే,
కలుపు చిన్న పోయినావు మల్లయ్యో.
కలుపు చిన్న పోయినావు మల్లయ్య.
అయ్యా తెంపిన మల్ల రీతి మల్ల రీతి పిలుపు చిన్న చేసినావు మల్లయ్యో.
ఎంపిన మల్లరీతి మల్లరీతి, తెలుగు చిన్న చేసినావు మల్లయ్య.
కొడక మల్లయ్య ఎవరేమన్నారు కొడక మల్లయ్య అన్నప్పుడు వరణ శ్రీశైలవాసుండు శివనీలకంఠుడు భగవంతుడు మల్లన్న ఏమంటుండు, అమ్మా నీలమ్మదేవి, అమ్మా దేవి నీలమ్మ దేవి, నన్ను పాలివాడు కొట్టలేదు, పగవాడు కొట్టలేదు, దుండు కొట్టలేదు, దుష్వాను కొట్టలేదు, కాదని పట్టమేమో కలుపుకొని రాలేదు దేవి నీలమ్మ దేవి. నేను ఒకవేళ కచ్చిరి ఏలుతుండగా రాజమేలుతుండగా దానం మంచుతుండగా ముగ్గురు త్రిమూర్తులు చేరవచ్చిర్రు, పెట్టేడు దానాన్ని బంది పెట్టిన వాళ్ళైనారు. ఏలేటి రాజ్యాన్ని బంది పెట్టినారు, పెట్టేడు దానాన్ని బంది పెట్టిర్రు అమ్మ దేవి నీలమ్మ దేవి. మరి ఒకవేళనైనా నువ్వు కాళ్ళలోకి కళ్యాణం చేసుకో, అష్టకంకణం కట్టుకున్న శ్రీ భాషంగం కట్టుకున్న తర్వాత నేను రాజ్యమేళ దేశమేళనరమ్మా నీలమ్మ దేవి. పెట్టేటి దానాన్ని బంది పెట్టినారు ఆ ముగ్గురు త్రిమూర్తులు దేవి నీలమ్మో. తలమంచి అనుకుంది ఎలనాడు కాపుదేవి నీలమ్మ ఒకవేళ అగ్రపూరు బ్రాహ్మణులకెళ్ళి బ్రాహ్మణ విలువ పంపింది. ఆ యొక్క బ్రాహ్మణుల వెలిసినది కాపుదేవి నీలమ్మ ఏమంటుంది, అయ్యయ్యో బ్రాహ్మణులారా, మీరు ఏ రాజమని వెళ్ళిపోయి ఏ దేశమని వెళ్ళిపోయి నా కొడుకు మల్లయ్య తగ్గట్టు ఒకవేళ పాలన తీసుకొని రమ్మని చెప్పింది ఎలనాడు కాపుదేవి నీలమ్మదేవి. మరి ముత్యాలు వజ్రాలు మర్త మాణిక్యాలు తెంపుడు తోరణాలు తీసింది, బ్రాహ్మణుల చేతులు పెట్టింది. భగవంతుడు మల్లన్న ఫోటో తీసింది కాపుదేవి నీలమ్మ బ్రాహ్మణుల చేతులు పెట్టింది. అయ్యయ్యో బ్రాహ్మణులారా, ఏ రాజమని వెళ్ళిపోయి ఏ దేశమని వెళ్ళిపోయి బ్రాహ్మణులారా, నా కొడుకు మల్లయ్య తగ్గట్టు బాలను తీసుకొని రమ్మన్నది కాపుదేవి నీలమ్మ. ఒకవేళ మీరు ఉత్తు చేతిలో వచ్చినట్టయితే మీ ప్రణది సన్నది ఎలనాడు కాపుదేవు నీలమ్మనైనా తలమంచనుకుంది ఆ యొక్క భట్టు బ్రాహ్మణులు. ఆ నీలమ్మ దగ్గర మల్లన్న ఫోటో తీసుకోండి, రాజరాజాలు వాళ్ళు తిరుగుతున్నారమ్మో రామరామో,
వాళ్ళు తిరుగుతున్నారమ్మా రామ రామ,
అయ్యా వాళ్ళు తిరుగుతున్నారమ్మో రామరామో.
వాళ్ళు తిరుగుతున్నారమ్మా రామ రామ.
అయ్యా 111 మంది బ్రాహ్మణులు మల్లన్న ఫోటో తీసుకొని రాజరాజాలు దేశ దేశాలు తిరుగుతున్నారైనా.
రామ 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 ఓ రామ.
మరి ఎక్కడ వెళ్ళిపోయినా గానీ రాజరాజాలు తిరిగినా దేశ దేశాలు తిరిగినా ఎక్కడ వెళ్ళిపోయినా గానీ మల్లయ్య దగ్గర బాధ దొరకలేదు బ్రాహ్మణులకు. భగవంతుడు ఎక్కడ వెళ్ళిపోదు అమ్మ, మేము ఏ రాజం అంటే వెళ్ళిపోదు, ఏ భూములంటే వెళ్ళిపోదు, ఎక్కడ వెళ్ళిపోయినా గానీ మల్లయ్య దగ్గట్టు బాల ఉపడతలేదు, మల్లయ్య దగ్గట్టు బాల దొరకలేదు. అలనాడు కాపుదేవు నీలమ్మ ఏమన్నది, మల్లయ్య దగ్గర బాలం తీసుకొని వస్తేనే రాండి, లేకపోతే మీ ప్రాణం తీస్తున్నది. అలనాడు కాపుదేవు నీలమ్మ దేవి అక్కడ పోయే ప్రాణాలు ఎందుకు భగవంతు ఇక్కడ మీ ప్రాణాలు తీసుకుంటామన్నారు. అలనాడు ఒకవేళ అద్దానమని లోపల అలనాడు బ్రాహ్మణులైనా మీద ఉన్నటువంటి లింగాల చెల్ల తీసినారు. అద్దానడి చెట్ల గురి పెట్టుకొని ఒలవస్తా ఉన్నారమ్మా బ్రాహ్మణులే.
ఉన్నారమ్మా బ్రాహ్మణులే,
అయ్యా ఒలవస్తా ఉన్నారమ్మా బ్రాహ్మణులు.
వలవస్త ఉన్నారమ్మా బ్రాహ్మణులు.
అయ్యా అద్దానం అడవిలోన అడవిలోన అయ్యా భట్టు బ్రాహ్మణులు నమ్మో రామరామో.
అద్దాన అడవిలోన అడవిలోన పట్టు బ్రాహ్మణులమ్మ రామ రామ.
అయ్యా లింగాల చెల్లెలైనా తీసినారు.
లింగాల సెల్లెలైనా తీసినారు.
అయ్యా అద్దానం అడవిలోన అడవిలోన బ్రాహ్మణులు ఊరు పెట్టుకుంటామండ్రు బ్రాహ్మణులు.
అద్దాన అడవిలోన అడవిలోన ఉరిపెట్టకుండా ఉండరు బ్రాహ్మణులు.
అక్కడ పోయి ప్రాణాలు రామరాము మేము ఇక్కడ తీసుకుంటాము దేవుడు.
అక్కడ పోయే ప్రాణాలు రామ రామ. ఇక్కడ తీసుకుంటాం ఓ దేవుడా.
అయ్యా కలకల కన్నీరు నమ్మా బ్రాహ్మణులు.
కలకల కన్నీరు నమ్మ బ్రాహ్మణులు.
అయ్యా కన్నీరు తీయబట్టే రామరాము.
కన్నీరు తీయబట్టి రామ రామ.
వలవల కన్నీరు నమ్మో రామరాము.
వలవల కన్నీరు నమ్మ రామ రామ.
వలవస్త ఉన్నారమ్మా బ్రాహ్మణులు.
వలవస్త ఉన్నారమ్మ బ్రాహ్మణులు.
కలకల కన్నీరు నమ్మా బ్రాహ్మణులు.
కలకల కన్నీరు నమ్మ బ్రాహ్మణులు.
ఆ ప్రకారంగా ఒకవేళ అద్దానం అడిగి లోపల బ్రాహ్మణులు వల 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 పోస్తున్నారు. కలకల కలకల ఒకవేళ కన్నీరు తీస్తా ఉన్నప్పుడు బ్రాహ్మణుల కన్నీరు ఎక్కడా పోతున్నది? బ్రాహ్మణ కన్నీరు ఎక్కడ పోతా ఉన్నదమ్మా? అలనాడు వలప చూడబోతే వైకుంఠము, దాపడ చూడబోతనేమో బ్రహ్మాండము, నట్టనమ చూడబోతే ఎండుకొండ కైలాస నగరం ఉన్నదైనా. ఎండుకొండ కైలాసం వెళ్ళిపోతుంది బ్రాహ్మణుల కన్నీరు. రామాది రామ. మరి ఎండుకొండ కైలాసం లోపల దేవశంకరికి సుత్తుముడత ఉంది బ్రాహ్మణుల కన్నీరే. ఆ వచ్చిన కన్నీరుని కన్న చూసిండు దేవశంకరుడు.
ఓయమ్మ భగవంతుడు, ఇది అన్నం ఉన్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా, అరటి గొడ్డురాలి కన్నీరా, ఇది పురుడు గొడ్డురాలి కన్నీరా, ఇది పిల్లలు ఉన్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరు, ఎవరి కన్నీర ఉండొచ్చు అనుకోని దేవశంకరులు అరిచేతులు పోసుకుంటూ వచ్చిన కన్నీరుని పారోకం చేస్తూ ఉండు జంగమయ్యో,
ఆరోపణ చేస్తా ఉండు జంగమయ్యా,
పారోకం చేస్తూ ఉండు జంగమయ్యా.
ఆరోపణ చేస్తా ఉండు జంగమయ్యా.
అయ్యా వచ్చిన కన్నీరు కన్నీరుని అయ్యా అరిచేతులు పోసుకుంటూ జంగమయ్యో,
వచ్చిన కన్నీరు కన్నీరుని అరచేతిలో పోసుకుంటూ జంగమయ్యా.
వచ్చిన కన్నీరుని అరిచేతులు పోసుకొని మరే చుట్టుముట్టు లోకాలు ఒకవేళ కళ్ళ చూసుకుంటూ ఒకవేళ పారోకం చేస్తా ఉన్నప్పుడు ఇది ఎవరి కన్నీరు కాదురా అయ్యా, ఇది ఎవరి కన్నీరు కాదు. అద్దాన వడి లోపల ఒకవేళ పట్టు బ్రాహ్మణుల కన్నీరు ఉన్నది. అలనాడు ఒకవేళ మల్లయ్యకు పెళ్లిళ్ళ మీద మీ ప్రేమలు పొందించిన మేమే, లగ్నాల మీద బుద్ధులు పొందించిన మేమే ఉన్నాము. మల్లయ్య తగ్గట్టు బాల కొరకు భట్టు బ్రాహ్మణులు ఎక్కడ తిరిగినా గాని మల్లయ్య తగ్గట్టు బాల దొరకలేదు కాబట్టి అద్దానమణి లోపల భట్టు బ్రాహ్మణులు వలపోస్తా ఉన్నారు. ఇది బ్రాహ్మణుల కన్నీరు ఉంది తండ్రి దేవుడు అనుకోని దేవశంకరుడు అద్దానమడి లోపల పదకం ఒకవేళనైనా బ్రాహ్మణుల ముందు ఒకవేళ ప్రత్యక్షమైన శంకరుడు ఏమంట ఉన్నాడు? అయ్యయ్యో బ్రాహ్మణులార, ఈ అద్దానమడి లోపల మీ ప్రాణం తీసుకోకండి బిడ్డలార, మీరు బాధపడబోకండి బిడ్డలార, దిగులు చెందబోకండి బిడ్డలార. ఒకవేళనైనా మీ ఒకవేళ మల్లయ్య తగ్గట్టు ఒకవేళ బాలను తీసుకొస్తాము. మరి పక్కన ఉన్నటువంటి దేవగిరి పట్టం ఉంది. దేవగిరి పట్టంకెళ్ళి 7-7 మంది 14 మంది దాశకాంతలు అద్దామడి నీలకంఠ వస్తారు. మీ అసమోడి కనుకనైనా అద్దానమడి లోపల నీళ్ళకొస్తారు, పూలకొస్తారు నాయన బ్రాహ్మణులారా. మరి అన్నంత లోపల ఒకవేళనైనా అద్దానమడి లోపల పండ్లు ఫలాలు తోట గాయించుకుంటూ ఒకవేళ నీళ్లు గాయించిన దేవశంకరుడు, అయ్యయ్యో బ్రాహ్మణులారా, ఈ అద్దానమడి లోపల పండ్లు ఫలాలు తినుకుంటా కాళింగ మడుగులో నీళ్లు తాకుంటే ఈ బాయి గడ్డమే ప్రబలించండి బిడ్డలారని చెప్పిండు. చెప్పినాడు దేవశంకరుడు. మతో మాయమై ఎండుకొండ కైలాసం వెళ్ళినాడు. ఆ సవోడి గనక భట్టు బ్రాహ్మణులు అద్దానమడిలో పండ్లు ఫలాలు తినుకుంటా ఒకవేళ నీళ్లు తాకుంటా అద్దనడిలో ఉంటున్నారైనా ఆ బావి గడ్డ మీద ప్రబలిస్తా ఉన్నారమ్మో.
ఆ భట్టు బ్రాహ్మణులు దేవుడా దేవుడు. ఆ భట్టు బ్రాహ్మణులు ఒకవేళ బాయికట్ట మీద ఆ చోట ప్రబలిస్తా ఉన్నప్పుడు పక్కన ఉన్నట్టు వట్టి ఎలనాడు దేవగిరి పట్నం ఉన్నది. ఆ దేవగిరి పట్నంలో ఒకవేళ పద్మాదేవి దగ్గర ఉన్నది ఏడేడు మంది 14 మంది దాశకాంతలు శలికాంతలు. గదాన బిందెలు భుజాన పెట్టినారు, భుజాన బిందెలు గదాన పెట్టినారు. అద్దానవాడి లోపల ఒకవేళ నీలకంఠ పూలకంఠ వెళ్ళిపోతాననుకోని ఏడేడు మంది 14 మంది దాశకాంతలు ఒకవేళ శలికాంతలైనా బామలెల్లిరమ్మో షడలెల్లిరమ్మో, బామలెల్లిరమ్మో షడలెల్లిరమ్మో. ఆ ఓ కొండ ఎక్కేనా ఓ కొండ దిగేనా, అయ్యా ఓ కొండ ఎక్కేనా ఓ కొండ దిగేనా, అయ్యా మబ్బు కొండలెక్కినారు, మబ్బు కొండలెక్కినారు మాయ కొండ దిగినారు. ఆ కాకులైన చూడనిది కారండ అడుగులోన, అయ్యా చీమలైన చూడనీదే, చీమలైన చూడనీది చిన్న కోటి అడవీర, దద్దలైన చూడనీది దొడ్డడివి లోపల. ఇయ్యా పామలెల్ల వచ్చినారు, దానవడవిల వాళ్ళు చేరవచ్చినారు. ఎప్పుడైతే ఒకవేళనైనా ఏడేడు మంది దాచకాంతలు శలికాంతలు ఒకవేళ గదాన బిందెలు భుజాన పెట్టుకొని, భుజాన బిందెలు గదాన పెట్టుకొని అద్దనడిలో చేరవచ్చినారు. అద్దాన అడిగి లోపల చేరవచ్చినప్పుడు బాయిగట్ట మీద భట్టు బ్రాహ్మణులు ఒకవేళ మల్లయ్య ఫోటో బాయిగట్ట మీద పెట్టుకొని ప్రవలించినప్పుడైనా ఆ యొక్క ఒకవేళ సూర్యరశ్మి చేరవచ్చింది. సూర్యకిరణాలు చేరవచ్చు మల్లయ్య ఫోటో మీద పడ్డప్పుడు మల్లయ్య ఫోటో చక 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 మెరిసిపోతున్నది. మల్లయ్య ఫోటోని దాచికాంతలు కళ్ళ చూసినారే. ఆ మల్లయ్య ఫోటోని కళ్ళ చూసి మల్లయ్య ముందు చేరవచ్చిన దాశకాంతలు. దాశకాంతలు ఏమంటే అయ్యయ్యో అక్కలార చెల్లెలారా, ఈ బాలుడు చూడబోతే పొడిచేడు పొద్దు కన్నా వంక ఉంది గాని, ఎలిగే దీపాని కన్నా వంక ఉంది గాని, మరి బాలును పొంగలేకపాయే. ఈ బాలుడు చూడబోతే పొడిచేటి పొద్దు కన్నా ఉంది వంక ఉంది కానీ, ఎలిగే దీపాని కన్నా వంక ఉంది కానీ, ఒకవేళ ఈ మల్లయ్య ఒకవేళ ఈ బాలుడు పొంగలేకపాయే. ఈ బాలుడు చూడబోతే సూర్య ఏడు కళలు, చంద్ర ఏడు కళలు, 16 ఉన్న బంగారు శాయ ఉన్నాడు. ఈ యొక్క బాలుడు నీకు నాకు ఎవరికి గలదమ్మా?
మన పట్నం మీద ఉన్నది అలనాడు దొరసాని, అలనాడు ఒకవేళ పద్మాదేవి ఉన్నది. ఆ యొక్క పద్మాదేవికి ఈ బాలునికైతేనే ఈడు జోడు గడుస్తుంది అనుకున్నారైనా. ఆ 14 మంది దాసకాంతలు ఆ మాట అనుకున్నప్పుడు అంటున్నప్పుడే భట్టు బ్రాహ్మణులు చెవులారా వింటున్నారు. అమ్మా బిడ్డలారా, దేవగిరి పట్నం అంటుర్రు, దేవగిరి పట్నం లోపల పద్మాదేవి అంటున్నారు. ఆ పట్నం ఎక్కడ ఉంటదమ్మో? ఆ పద్మాదేవి ఆ బాల ఎవరమ్మా? మరి అన్నంత లోపల అసబోడి గనకనైనా 7 మంది 14 మంది దాశకాంతలు శల్లికాంతలు ఆ 1111 మంది బ్రాహ్మణులను తీసుకొని దేవగిరి పట్నం చేరవచ్చినారే. ఎప్పుడైతే ఒకవేళ దేవగిరి పట్నం చేరవచ్చినా దేవగిరి పట్నం లోపల గోన కట్టాల రెడ్డి కచ్చిన మీద చేరవచ్చినారు. ఆ అసబోడి గనక బ్రాహ్మణులు 7 మంది 14 మంది దాశకాంతలు మల్లయ్య ఫోటో తీసుకొని ఒకవేళ గోన కట్టాల రెడ్డి చేరవచ్చినారు. గోన కట్టాల రెడ్డి చేర వచ్చే వరకు సరే మంచి అనుకోనరు. మరేమో ఒకవేళ ఇచ్చుకుంటివి పుచ్చుకుంటివి అనుకున్నారు. అలనాడు గోన కట్టాల రెడ్డి ఒకవేళ పట్టు బ్రాహ్మణులైనా మరి ఇచ్చుకుంటివి పుచ్చుకుంటివి అని ఒకవేళనైనా మాట అనుకున్నప్పుడే మరి అసబోడి కనుక గోన కట్టాల రెడ్డి భట్టు బ్రాహ్మణులను తీసుకున్నారు. ఒకవేళ 7 మంది 14 మంది దాశకాంతలు అసబోడి కనుకనైనా మరి అలనాడు ఒకవేళ కడి ఏడు మెడల నా బామ ఉన్నదైనా మరి గోనగోరి మాసమ్మ ఉన్నది వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు అనుకోని ఒకవేళ గోనగోర మాసమ్మ దగ్గరికి ఎరవచ్చినారు. అయ్యయ్యో బామ గోసబోడి కనుక గోనగోరి మాసమ్మ, ఒకవేళ మన బిడ్డ ఉన్నది ఎలనాడు పద్మాదేవి ఉన్నది, మరి పద్మాదేవునికి మల్లయ్యకు ఒకవేళ మన లగ్గం చేయాలంటున్నారైనా అన్నంత లోపల కలనాడు ఒకవేళనైనా కొనగోరు మాసమ్మ ఏమంట ఉన్నదయ్యా? మరి ఎక్కడ పడ్డవాడవయ్యా, ఏడబడ్డవాడవయ్యా? మరి అలనాడు ఒకవేళనైనా కాపు దేవుని నీలమ్మ అలనాడు కాపు వాళ్ళునైనా ఆద్దానమడి లోపల మరి కర్రం శేషయ్య బాయి గడ్డ మీద మరి కంది గింజలు ఏరుకొని తిని ఒకవేళ కొంతకాలం వెళ్ళ తీసుకురు అలనాడు ఒకవేళ కాపులైనా నా బిడ్డ ఎట్ట ఇద్దునయ్యా నేను, ఓ నాయనా నేను. మరి అలనాడు ఒకవేళ నా బిడ్డ పద్మాదేవిని ఒకవేళ మల్లయ్యకి ఇయ్యాలంటే 100,000 పట్టాలి, 100 కంఠమాల తేవాలి, 10,000 పెట్టి పతన ఉంగరము తేవాలి.
మరి 100,000 పెట్టి 100 కంఠమాల దేవాలే, 10,000 పెట్టి పతాన ఉంగరము దేవాలే. మరి ఒకవేళ దేవగిరి పట్టణంకి వెళ్ళినైనా ఎండి బంగారు పందిరేయాలి. ఆ దేవదేవుడమ్మా.